హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తు ఉన్నాం. ఇవాళ బయటికి పోతున్నాం రిషాన్కి బట్టలు తీసుకోవడానికి. చిట్టి తల్లి కూడా మంచిగా రెడీ అయింది, గుడ్ గర్ల్ లెక్క. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడుర్రి. మేము shopping కి పోతే మా పిల్లలతో ఎట్లుంటుందో చూపిస్తా. కత్తి అందుకో జానకి, చేపల బట్టలు చక్కగా చూపెట్టకపోతే ఏ చేద్దామని మావాడు కత్తి వాటకత్తాండు.
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
చిట్టి తల్లి గుడ్ గర్ల్ లెక్క తయారైంది. బయటికి పోదామంటే సంబరం అవుతుంది. ఇక రేపటి నుంచి స్కూల్స్ స్టార్ట్ అవుతున్నాయి. దుఃఖం వస్తుంది పాపం పొలగాళ్ళకి స్కూల్ పోవడంటే. సంబరం అంతా వెళ్తుంది స్కూల్ పోతే. చెన్నై shopping మాల్కి వచ్చినాం. ఇక్కడైతే పిల్లలకు కొంచెం ట్రెండింగ్ గా దొరుకుతాయి డ్రెస్సెస్, అందుకే వచ్చినాం. వద్దంటే కెమెరా చీరలకెళ్ళే పోతాంది.
అరే ఏంట్రా ఇది?
లిఫ్ట్ చల్లకుండా లిఫ్ట్ పని చేస్తలేదు. ఇక మెట్లెక్కి పోవుడే సెకండ్ ఫ్లోర్ Rishan బట్టలు. ఇక దెబ్బ దెబ్బ ఎక్కుకుంటా పోతా అంటే ఒక హాఫ్ శారీ కనబడ్డది ఇక్కడ. చూడు మీకు కూడా చూపిస్తా. ఈ హాఫ్ శారీ యూసుడేమో గానీ మా ఆయన నడువు నడువు ఇడికెళ్ళి నడువు అంటాడు. ఎక్కడ కొని ఇవ్వంటానో అని ముందే జాగ్రత్త పడతాడు. కనీసం కళ్ళ నిండా చూడను కూడా చూడని.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఏముంది, ఇక రిషాన్కు డ్రెస్సెస్ చూద్దాం. Rishan డ్రెస్ బాగా నచ్చిందట, సో ఇది తీసుకున్నాం. ఇంకా టూ త్రీ డ్రెస్సెస్ కూడా తీసుకున్నాం. Rishan డ్రెస్సులు రిషానే పట్టుకుంటాడట. మొత్తానికి Rishan shopping అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ కత్తి అయితే విడిచిపెడతలేడు Rishan. సిఎంఆర్ లో జ్యువెలరీ కూడా అవైలబుల్ గా ఉంది. ఒక లుక్ వేద్దామని వచ్చిన. మా ఆయన కెమెరా వైపు చూడు చూడు అంటే కూడా చూస్తలేను, అంత లీనమైపోయినా నేను అందులో. అంతే కదా, ఆడవాళ్ళకి ఎన్ని చీరలున్నా ఇంకా తీసుకోవాలనిపిస్తుంది, ఎన్ని నగలున్నా ఇంకా కొనాలనిపిస్తుంది. ఏమంటారు? డిజైన్స్ బాగున్నాయి కానీ కాస్ట్ కూడా మస్తు ఉంది, అందుకే తీసుకోలే. ఇక మా Rishan అయితే కత్తి విడిచిపెడతలేడు. ఇలా బాలకృష్ణలే కాటు ఇటు తిప్పుతాండు. మొత్తానికి shopping అయితే కంప్లీట్ అయింది. ఇంకొకటి బ్యాలెన్స్ ఉంది. ఏందనుకుంటారా, ఐస్ క్రీమ్ తినుడు లేదంటే స్వీట్ కార్న్ తినుడు. ఎందుకంటే ఏదో ఒకటి కొనియకపోతే మా పిల్లగాని లూకోరు మరి. Wow, tasty tasty sweet corn అయితే వచ్చేసింది. ఇక నేను తినేస్తా.
లేచింది, లేచుడుతోనే ఐస్ క్రీమ్ కావాలి. జోక్ ఏంటంటే ఐస్ క్రీమ్ కోసమే లేచింది. ఇట్లా కళ్ళు తెరవంగానే ఐస్ క్రీమ్ కనబడ్డది. ఇక వెంటనే ఇక నిద్ర మొత్తం దెబ్బకే తేలిపోయింది అన్నట్టు ఐస్ క్రీమ్ అయితే. హాయ్, స్వీట్ కార్న్ అయిపోయిందా Rishan? అయిపోయిందా? కంప్లీటెడ్. నెక్స్ట్ ఏంటిదిరా? ఏం లేదా? పార్కా? తిని తిని పెట్టు కాదు. ఐస్ క్రీమ్ అయిపోయింది, స్వీట్ కార్న్ కొనమన్నది. తిను లేదు చేసు లేదు కానీ అన్ని కొనియమంటారు, కొనియకపోతే కింద వండి బోరతారు. బొమ్మల షాప్ లాగా ఈ ఆటో ఏదో మస్తు కనబడ్డది, కనబడంగానే వీడియో తీసిన. రియల్ ఆటో లెక్కనే గమ్మత్తున్నది కదా. Rishan దాన్ని చూడంగానే దబ్బునమో ఎక్కి కూర్చున్నాడు, గమ్మత్ అనిపించింది వానికి కూడా. ఇక మా షీట్ తల్లి జీబెక్కింది. Rishan బైక్ చూడంగానే హీరోగా ఎక్కినట్టు ఎక్కిండు. బొమ్మల షాప్ పోతే కాసే బొమ్మలన్నీ మాయే. ఇక
అరే ఏంట్రా ఇది?
ఇటు చూడుండ్రి, ఇక హీరోయిన్ అప్ చేసింది. స్కూటీ కూడా భలే ఉన్నది కదా. చిన్న పిల్లల బొమ్మలు చూడటానికి ముద్దు ముద్దుగా భలే ఉంటాయి కదా, కానీ కాస్తే వాసిపోద్ది.
పోనీ.
మా చిట్టి తల్లి ఏమన్నా తిన్నారా? తగ్గేదేలే అంటుంది. ఆ Rishan కూడా. అండ్ మీకు ఒక మంచి విషయం చెప్దామని తీసుకొచ్చింది. ఇక్కడ చూసిర్రా, చిరుధాన్యాలతో జావా అని రాసుంది. జస్ట్ టెన్ రూపీస్ మాత్రమే. లోపలికి వెళ్ళి చూద్దాం. వీళ్ళు ఐదు రకాల చిరుధాన్యాలను తీసుకొని వాటిని పౌడర్ చేసి ఒక ప్యాకెట్ లో పెట్టి అమ్ముతున్నారు. దీనికి టూ థర్టీ రూపీస్. చిరుధాన్యాలు ఏంటంటే ఇక్కడ రాసి పెట్టుంది. ఇది మంచిర్యాల వెంకటేశ్వర థియేటర్ ముందుంది. ఇక్కడికి చాలా మంది వచ్చి ఈ జావ తాగుతున్నారు. ఈ జావ వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో ఇక్కడ రాసి పెట్టున్నాయి. డైలీ ఇక్కడికి వచ్చి తాగలేని వాళ్ళకు ప్యాకెట్ ఉంటదట. ఆ ప్యాకెట్ తీసుకొని పోయి ఇంటి దగ్గర కూడా చేసుకోవచ్చు. ఈ జావ నేను కూడా తాగి చూసినా టేస్ట్ కూడా మస్తు ఉంది. చిన్న పిల్లలు కూడా తాగుతారు, అట్లుంది, మంచిగా ఉంది. ఇంట్లో పెద్దవాళ్ళకి కానీ, పెద్దవాళ్ళకనే కాదు ఏ వయసు వాళ్ళకైనా సరే ఈ జావ వల్ల చాలా ఫలితాలు ఉన్నాయి. ఇక్కడ క్లియర్ గా రాసి పెట్టారు ఏమేం యూజ్ చేస్తాండ్రు, ఏం లాభాలు ఉన్నాయో. అయ్యో అడుగుడు మర్చిపోయినా. మా వీడియో మీకు నచ్చితే please like, share and comment.